ఆ శక్తిని అంతటిని ఇలా బీసీలకు ప్రసాదిస్తుండు. ఆయన బీసీలకు అండదండగా ఉండి వ్యూహం చేస్తుంటే యుద్ధం చేయడానికి అందరం కలిసి సిద్ధమైనాం. బీసీ ఎస్సీ ఎస్టీలు విడదీసి ఇంతకాలం బీసీ ఎస్సీ ఎస్టీలు విడిపోయేటోళ్ళు గారు.
ఇప్పుడు
అంతిమంగా జంబుదీప రాజ్యం కోసం ఇవాళ ఒక ఆయన చెప్పిండు, ఇది రెండు మధ్య నదుల మధ్యన ఉంది, అక్కడ వస్తే కృష్ణానది, ఇక్కడ వస్తే గోదావరి, ఇది జంబూ దీపం, ఇది అగ్ని దీపం అని.
కృష్ణానది మధ్యలో
ఇది నిజంగా జంబూ దీపమే. ఆ జంబూ దీపాన్ని వెళ్ళిన కూడా మాదిగలు, మాలలు, ఈ యొక్క మహాభారత నిర్మాతలు కూడా ఇక్కడ ఉన్నటువంటి గంగపుత్ర, ముదిరాజ, గొల్ల, కుర్మ వీళ్ళే మహాభారతం చేసిందో యుద్ధం చేసింది.
అవు మొత్తం రాజ్యాలు
రాజ్యాలు మొత్తం మన 16 గణరాజ్యాలు భారతదేశంలో, 16 గణరాజ్యాలు, 16 కులాలే.
రాసుకో.
ఇక ఇప్పుడు మేము రాజులం అని చెప్పుకుంటున్న కులాలు అయితే మహాభారతంలో లేవు, రామాయణంలో లేవు. మీరు ఎల్ల చూసినా ఆ కులాలు కనపడవు. మరి అవి ఎట్లా ఆధిపత్య కులాలు? ఆధిపత్య కులాలు దోపిడీ కులాలు అనొచ్చు తప్ప ఇవి మన దగ్గర ఉన్న కులాలు అయితే కావు. వస్తే మధ్యలో వచ్చాయి ఇవి.
అమ్మో అమ్మో,
దీనికి సీసీ కాపీలు లేవు, దీనికి లింకు డాక్యుమెంట్ కూడా ఏముండవు. మధ్యలో ఇవి మనం ఉంటాయి కదా, భూములు దోసుకొని కూడా వాడు గుద్దుకొని అట్లా వచ్చిన కులాలు
ఇది మొత్తం జీరాక్స్ సృష్టించిందే.
ఇదంతా సృష్టించిందే. మేము ఎక్స్రే చేసి బైపాస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ఆధిపత్య దుర్మార్గమైన అహంకారం మీద ఉరిమి దుంకేసి ఎగిరి దుంకి కత్తులు తిప్పం. మేధాశక్తితో యుద్ధం చేయడానికి వస్తున్నాం, ప్రజాబలంతో యుద్ధం చేయడానికి వస్తున్నాం, ఓటు బలంతో మీ రాజ్యం కూల్చడానికి వస్తున్నాం మేము.
బా అంతే.
అందుకోసమే ఈరోజు 42% bc reservation సాధన సమితి విద్యా ఉద్యోగాలలో రాజకీయాలు ఏ విధంగా సాధించుకోవాలనో మాకు అన్ని వ్యూహాలు ఉన్నాయి. మా దగ్గర త్రిముఖ వ్యూహం ఉంది. మొన్న సింధూర్ విజయాన్ని భారతదేశం ముద్దాడింది. ఇప్పుడు త్రిశూల్ యుద్ధాన్ని బహుజనులు ముద్దాడుతారు రాబో కాలంలో, గుర్తుపెట్టుకోండి.
ఓకే ఓకే అయ్యా, మంచి మాటలు చెప్పినావు మనవాడ.
అన్న,
ఏదేమన్నా కానీ నువ్వు ఇప్పుడు మీ ఇంటి మాటలు మాట్లాడారు, ఇది పట్టుకొని పోతే రాజ్యం రాదనేది లేదు ఇక.
మీలాంటి తాతలు అండగా ఉండాలి మాకు. మీలాంటి తాతల అనుభవం చాలా ముఖ్యం. ఎందుకంటే ఏ మీడియా అవుతుందో స్ట్రీమ్ మీడియా, స్ట్రీమ్ మీడియా అని చెప్పుకుంటున్నాం. ఇక అది ఎవరి మీడియానో, ఏ కులం మీడియానో, ఎవరి డిఎన్ఓ, ఎవరి జీనో మనకు తెలుస్తలేదు.
లేదు.
90% ఉన్న వాళ్ళు మనం చూస్తే వాని రేటింగ్ పెరుగుతుంది.
అవు.
ఈ 90% ఉన్న వాళ్ళు తగలబెడతామని చెప్పినాం. ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కరే పెరియార్ రామస్వామి నాయక్ మన ధర్మాన్ని తగలబెట్టి మహాత్ చెరువులోకి దూకిన అతను. మరి వాళ్ళ పుట్టిన వారసులు ఎట్లుంటాం మరి?